హాయ్ అండి, అందరికీ నమస్కారం. లాస్ట్ స్టోరీలో టైపింగ్ మిస్టేక్స్ చాలా పడ్డాయి. నేను కూడా చూసుకోకుండా అలానే అప్లోడ్ చేశాను, అందుకు క్షమించండి. ఇంకొకటి, ప్రతిలిపిలో స్టోరీ చదివి చెప్తున్నావా అని అడిగారు. నా స్టోరీస్ అన్నీ కూడా నా ఊహలు మాత్రమేనండి. నేను ఎవరి స్టోరీస్ కాపీ కట్టడం లేదు. కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. అందుకు ధన్యవాదాలు. ఈరోజు ఒక మంచి స్టోరీ చెప్పుకుందాం. ఇక స్టోరీలోకి వెళ్తే, ఒక అందమైన పల్లెటూరు. అప్పుడే సూర్యుడు ఎర్రని చారలతో తల్లి గర్భం నుండి వస్తున్నట్లుగా ఆకాశాన్ని చీల్చుకొని కొండల మధ్య నుండి వస్తున్నాడు. పక్షుల కిలకిలలు, పాడి పశువుల అరుపులు, పచ్చటి పొలాలు, గుడిలో వేద మంత్రాలు, పచ్చని వాకిళ్ళలో అందమైన ముగ్గులు, వాతావరణం చాలా ఆహ్లాదంగా ఉంది. అప్పుడే తెల్లారినా కానీ జనాలంతా పనుల్లో చాలా హడావిడిగా ఉన్నారు. ఈ అందమైన ఊరిలో ఒక ఇంట్లో వంటగదిలో నుంచి మంచి గుమగుమలు వస్తున్నాయి. ఒక అమ్మాయి తులసి కోట వద్ద దీపం పెడుతుంది. ఇంతలో ఆ ఇంట్లో పనిచేసే లత వచ్చి, అమ్మాయి గారు, మిమ్మల్ని పెద్దబాబు గారు పిలుస్తున్నారు అంది. ఆ అమ్మాయి లంగావోణి వేసుకొని చేతికి గాజులు, కాళ్ళకు పట్టీలు పెట్టుకొని ఉంది. అచ్చంగా బాపుగారి బొమ్మలా ఉంది. వెళ్ళి ఒక రూమ్లోకి తాతయ్య అంది. వచ్చావా సిరి అని అతను అనగానే, హా తాతయ్య అని అతని దగ్గరికి వెళ్ళింది. అమ్మ సిరి, నేను లేచేసరికి నువ్వు నా పక్కనే ఉండాలి కదా, ఎక్కడికి వెళ్ళావు? నీ మొహం చూడంది నేను అడుగు కూడా కదపను అని నీకు తెలుసు కదా తల్లి అన్నాడు. అదేం లేదు తాతయ్య, నీకు అలసటగా ఉంది అన్నావు కదా, నువ్వు లేవడానికి టైం పడుతుంది అని తులసమ్మ దగ్గర దీపం పెట్టడానికి వెళ్ళాను అంది. వచ్చి అతని ఎదురుగా నిలబడగానే ఆ పెద్దాయన చేతులతో సిరి మొహాన్ని తడుముతూ కళ్ళు తెరిచాడు. నవ్వుతూ, నా బంగారు తల్లి, మా అమ్మవు నువ్వు అన్నాడు. సిరి అందంగా నవ్వుతూ, సరే తాతయ్య, మరి నాకు పెళ్ళైపోతే నేను అత్తవారింటికి వెళ్ళిపోతాను కదా, అప్పుడు నువ్వెవరి మొహం చూస్తావు అంది. అప్పుడు నేను కూడా నీతో పాటే వస్తాను తల్లి. మా అమ్మ నన్ను చిన్నప్పుడే వదిలి వెళ్ళిపోయింది. మళ్ళీ నా కోసం నా ఇంట్లోనే పుట్టింది. నిన్ను ఎలా వదిలేస్తాను తల్లి అన్నాడు. ఇలా వీళ్ళు మాట్లాడుతూ ఉండగానే సిరి వాళ్ళ నాన్న వచ్చి, నాన్న అయ్యాయా మీ తాత మనవరాళ్ళ ముచ్చట్లు, త్వరగా రెడీ అవ్వండి, గుడికి వెళ్ళాలి కదా అన్నాడు. సరే అని ఆ పెద్ద ఆయన లేచి పెరట్లోకి వెళ్ళాడు. సిరి కూడా లేచి తన రూమ్కి వెళ్ళింది. సిరి తల్లిదండ్రులు విజయ, శంకర్లు. శంకర్ వాళ్ళ నాన్న పేరు రామయ్య. ఇంతకుముందు మనం చెప్పుకున్న ఆ ముసలి వ్యక్తి. రామయ్యకి ఒక్కడే కొడుకు శంకర్. శంకర్కి చదువు అబ్బలేదు, కానీ తెలివి జ్ఞానం చాలా ఉన్నాయి. ఊరిలో తన తెలివితో వ్యాపారం చేస్తూ బాగానే సంపాదించాడు.
రామయ్య చిన్నతనంలోనే తల్లిదండ్రి చనిపోయారు. కానీ కష్టజీవి కావడంతో పైసా పైసా కూడబెట్టి బాగానే కొడుకు కోసం వెనకేశాడు. తన భార్య కూడా ఈ మధ్య కాలంలోనే చనిపోయింది. శంకర్కి విజయనిచ్చి పెళ్లి చేశాడు. వాళ్ళకి సిరి పుట్టింది. సిరి అచ్చం వాళ్ళ అమ్మలా ఉంది అని రామయ్య సిరిని చాలా ప్రేమగా చూసుకుంటాడు. సిరితో పాటు అన్న మహేష్ కూడా ఉంటాడు. కానీ మహేష్ ఎప్పుడూ చదువు పేరుతో వేరే ఊర్లోనే ఉంటాడు. సిరి డిగ్రీ పూర్తి చేసింది. సిరికి చదువంటే చాలా ఇష్టం. లాయర్ అవ్వాలన్నది తన కల. రామయ్య కూడా సిరికి సపోర్ట్ చేస్తాడు. ఆడపిల్ల అయినా మగపిల్లాడైనా ఒకరి మీద ఆధారపడకుండా బ్రతకాలి అని చెప్తూ ఉంటాడు. శంకర్, విజయలు కూడా సిరి చదువుకి ఎప్పుడూ అడ్డు చెప్పలేదు. సిరి రెడీ అయ్యి వచ్చేసరికి అంతా తన కోసం వెయిట్ చేస్తున్నారు. పట్టు చీరలో నగలు వేసుకొని పుత్తడి బొమ్మలా కనిపించింది సిరి. ఇలా అంతా కలిసి గుడికి బయలుదేరారు. గుడికి వెళ్ళాక చాలామంది సిరిని చాలా ఆప్యాయంగా పలకరించారు. సిరి గ్రామంలో పిల్లలకి ఫ్రీగా ట్యూషన్స్ చెప్తూ ఉంటుంది. ప్రభుత్వ పథకాలు అవి పేదలకు ఎలా ఉపయోగపడతాయి, గ్రామానికి వచ్చే నిధుల గురించి అందరికీ తెలిసేలా చేస్తుంది. ఎక్కడైనా అన్యాయం జరిగితే అస్సలు ఊరుకోదు. దానికోసం ఎంత దూరమైనా వెళ్తుంది. గుడిలో పూజారి గారు పూజ చేసి ప్రసాదం ఇచ్చారు. అంతా కలిసి అక్కడ కాసేపు కూర్చున్నారు. రామయ్య, ఒరే శంకర్, మహేష్ ఈ పండక్కి కూడా ఇంటికి రాలేదు ఎందుకు అంటే, ఏమో నాన్న ఏదో పరీక్ష ఉంది అన్నాడు, అందుకే నేను కూడా వాడిని ఇబ్బంది పెట్టలేదు అన్నాడు. అక్కడ గుడిలో ఉన్న పిల్లల్ని చూస్తూ గడిపారు. ఇంతలో అక్కడ ఆడుకుంటున్న పిల్లల్లో ఒక అబ్బాయి అక్కడే పక్కన ఉన్న పాప చేతిలో బొమ్మను లాక్కొని పాపను నెట్టేసి వెళ్ళాడు. పాప ఏడుస్తూ ఉంటే సిరి వెళ్ళి పాపను ఎత్తుకొని, అయ్యో చిట్టి తల్లి, దెబ్బ తగిలిందా, ఏం కాదులే ఊరుకో అంటే పాప ఏడుస్తూ, అది నా బొమ్మ, అమ్మ కొనిచ్చింది, నాది ఆ అబ్బాయి లాక్కున్నాడు అని ఏడుస్తుంది. శంకర్కి ఏదో ఫోన్ రాగా, నాన్న నువ్వు సిరితో పాటు రా, నేను విజయ ఇంటికి వెళ్తాము అని చెప్పి అక్కడి నుంచి కారులో వెళ్ళిపోయారు. సిరి ఆ పాపను ఎత్తుకొని ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళి, బాబు నువ్వు ఆ పాప బొమ్మను ఎందుకు లాక్కున్నావు, తనది తనకి ఇవ్వు అంది. ఆ బాబు సిరితో కూడా, నా ఇష్టం, నాకు ఆ బొమ్మ నచ్చింది, నేను తెచ్చుకున్నా, నీకెందుకు అన్నాడు. అలా వేరే వాళ్ళ వస్తువుని నీకు నచ్చినంత మాత్రాన వాళ్ళ పర్మిషన్ లేకుండా తీసుకుంటావా, ఇదేనా నువ్వు నేర్చుకునేది, ఇటివ్వు అని ఆ బొమ్మని లాగేసుకొని ఇంకోసారి ఇలాంటి పనులు చేస్తే బాగోదు అని చెప్పి ఆ పాపతో అక్కడి నుండి వచ్చేసింది. రామయ్య దగ్గరికి వచ్చి, తాతయ్య అమ్మా నాన్న ఎక్కడ ఉన్నారు అంటే, ఏదో పని ఉందని వెళ్ళారులే తల్లి, మనం వెళ్దాం అని అన్నాడు.
సరే అని ఇద్దరు అక్కడ నుండి వెళ్ళడానికి వెనుదిరిగారు. ఇందాక బొమ్మ లాగేసుకున్న బాబు ఒక అబ్బాయితో కలిసి వచ్చాడు. ఇదిగో ఇదే మామ నా బొమ్మను లాక్కొని వేరే అమ్మాయికి ఇచ్చింది అని సిరిని చూపించాడు. ఆ అబ్బాయి, ఏ అమ్మాయి, మా బంటిగాడి బొమ్మను నువ్వెందుకు లాక్కున్నావు అని సిరి చెయ్యి వెనక్కి మలిచి, అసలు నీకెంత ధైర్యం, మా బంటిగాడి బొమ్మను లాగేసుకుంటావా? నా మేనల్లుడు వాడు, ఈ ఊరిలో ఈ రామ్గాడు అంటే తెలియని వాళ్ళు లేరు, నా పేరు చెప్తేనే పారిపోతారు, అలాంటిది నువ్వు నా మేనల్లుడు బొమ్మను లాగేసుకుంటావా అని అన్నాడు. సిరి కూడా అంతే పౌరుషంగా, అసలు ఎవర్రా నువ్వు, నా చేయి పట్టుకున్నావని రామ్ నుండి విడిపించుకుంది. అసలు ఏం జరిగిందో కూడా తెలుసు అని రామ్ నుండి విడిపించుకుంది. అసలు ఏం జరిగిందో కూడా తెలుసుకోకుండా అలా వచ్చి మీద పడుతున్నావు, నువ్వు ఇలా ఉన్నావు కాబట్టే వాడు కూడా నీలానే తయారయ్యాడు అని అంది సిరి. ఏ ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు అని ముందుకు రాగా రామ్ చెంప చెల్లుమనిపించింది సిరి. చుట్టుపక్కల వారంతా చూస్తున్నారు. ఏంట్రా మీద మీదకు వస్తున్నావు, ఇక్కడ నీకు భయపడే వాళ్ళు ఎవరూ లేరు, నీకు ఈ ఊరిలో వాళ్ళు భయపడతారేమో, నేను కాదు అని అంది. ఏంటే నన్నే కొడతావా అని రామ్ సిరి మీద చెయ్యెత్తాడు. పక్క నుండి ఎవరో వచ్చి రామ్ని ఆపి, అన్న అక్క రమ్మంటుంది, ఏదో అర్జెంట్ అంట, మనం వెళ్ళాలి పద, ఈ పోరు గురించి తర్వాత చూసుకుందామని రామ్ని అక్కడి నుండి లాక్కెళ్లారు. రామయ్య, అంత కోపం ఎందుకు తల్లి, వాడు ఈ ఊరిలో ఉన్న వారిలో అందరికంటే మూర్ఖుడని నేను విన్నాను, వాడితో గొడవ ఎందుకు తల్లి అంటే, ఏంటి తాతయ్య వాడు ఎవరైనా కావచ్చు, ముందు వెనక ఆలోచించకుండా జరిగింది తెలుసుకోకుండా నలుగురిలో ఆడపిల్ల చేయి పట్టుకుంటాడా, ఏదైనా ఉంటే మాట్లాడాలి కదా, అయినా ఇలా అందరికీ భయపడుతూ పోతే ఆఖరికి కుక్కలు పిల్లులు కూడా మనల్ని భయపెడతాయి అని అంది సిరి. సర్లే ముందు మనం ఇక్కడి నుండి వెళ్దాం పదా అని రామయ్య సిరిని తీసుకొని బయలుదేరాడు. రామ్ ఇంటికైతే వెళ్ళాడు, కానీ సిరి మీద పీకల దాకా కోపంతో ఉన్నాడు. ఇంటికి వచ్చి అదే కోపంతో, ఏంటక్కా పిలిచారు, ఏమైంది అంటే, అర్జెంటుగా నువ్వు బ్యాంకుకి వెళ్ళి ఈ డబ్బు తేపో అని చెక్ రాసిచ్చింది. ఏమైందక్కా, ఎందుకంత డబ్బు, ఇప్పుడు ఏం అవసరం వచ్చింది అని అడిగితే, ముందు నువ్వు వెళ్ళి తీసుకురాపో, వచ్చాక చెప్తాను అంది. దాంతో సరే అని వెళ్ళాడు రామ్. ఇటువైపు సిరి ఇంటికి వచ్చేసరికి పెద్ద షాక్ తగిలింది. తల్లి తండ్రి విగత జీవులుగా పడి ఉన్నారు. పని వాళ్ళు వచ్చి గుడి నుండి తిరిగి వస్తుంటే యాక్సిడెంట్ అయ్యింది అమ్మాయి గారు, అక్కడ చూసిన వాళ్ళు చెప్తే మేము వెళ్ళాము, ఆసుపత్రికి తీసుకెళ్ళాము, కానీ లాభం లేదు అమ్మాయి గారు అని చెప్పారు. కాసేపటి క్రితం తనతో హ్యాపీగా కబుర్లు చెప్పి ఆనందంగా నవ్విన తల్లిదండ్రులు ఇప్పుడు ఇలా ప్రాణం లేని బొమ్మల్లా పడి ఉండడం చూసి సిరి కుప్పకూలిపోయింది. తనకు కొరివి పెట్టాల్సిన కొడుకు తనకంటే ముందే ఈ లోకంలోంచి వెళ్ళిపోయి తన చేత కొరివి పెట్టించుకోవడానికి సిద్ధంగా ఉండడం చూసి రామయ్యకి నోట మాట రాలేదు. ఇద్దరు నిలబడిన చోటే కుప్పకూలిపోయి విలవిలా ఏడుస్తున్నారు. ఒక్కసారే ఇలా జంటగా ఇద్దరూ పోవడం చూసి ఊరిలో వారు కూడా కన్నీటి పర్యంతం అయ్యారు.
ఈ విషయం ఎలాగోలా మహేష్కి చెప్పగా మహేష్ కూడా అక్కడికి వచ్చి తల్లిదండ్రికి చేయాల్సిన కర్మకాండ జరిపించాడు. దినవారాలు వెళ్ళగానే మహేష్ నా చదువు ఇంకా పూర్తి కాలేదు అని పట్నం వెళ్ళిపోయాడు. సిరి, రామయ్య ఇద్దరు దిక్కుతోచని వారిలా ఉండిపోయారు. రామయ్య కొడుకుపోయిన బాధలో మంచాన పడ్డాడు. సిరి చదువు మానేసి ఇంట్లో తాతయ్య దగ్గర ఉంటుంది. మహేష్ ఇంతకుముందు కనీసం పండక్కైనా ఇంటికి వచ్చేవాడు. కానీ ఇప్పుడు అసలు రావడమే మానేశాడు. ఒకప్పుడు శాంతంగా నవ్వులు వినిపించే ఇంట్లో ఇప్పుడు నిశ్శబ్దం తప్ప ఏం లేదు. సిరి అటు తల్లిదండ్రులు పోయి తాతయ్య మంచాన పడి అన్న పట్టించుకోక ఏకాకిగా మిగిలింది. చుట్టుపక్కల ఉన్నవారు, సిరి దగ్గరికి వచ్చే పిల్లలు అంతా ఇంటికి వచ్చి సిరిని మళ్ళీ పాత సిరిలా చూడాలి అని చాలా ప్రయత్నాలు చేశారు. కానీ సిరిలో ఒక మౌనం. ఒకప్పుడు గలగలా పారే నదిలా ఉన్న సిరి ఇప్పుడు మూగబోయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఉండగా ఒకరోజు సిరి ఉదయం లేచి రామయ్య కోసం టిఫిన్ రెడీ చేస్తుంది. లత గట్టిగా అమ్మాయి గారు అని అరిచింది. ఆ అరుపుకి తాతయ్యకి ఏమైనా అయ్యిందేమో అని సిరి పరిగెత్తుకుంటూ రాగా గుమ్మంలో మహేష్ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని తీసుకొచ్చి నిలబడ్డాడు. సిరికి ఏం చేయాలో అర్థం కాలేదు. మహేష్ అన్నీ తెలిసి కూడా ఇలాంటి పని చేశాడు అంటే అతని ఉద్దేశం ఏంటో సిరికి అర్థం కాక ఇప్పుడు గొడవ చేసినా వచ్చేది ఏం లేదని అర్థమయ్యి, లత వెళ్ళి హారతి పళ్ళెం తీసుకురా అని అంది. లత వెళ్ళి హారతి పళ్ళెం తెచ్చి ఇద్దరికి హారతి పట్టి పక్కకు జరిగింది. ఇద్దరు నవదంపతులు లోపలికి వచ్చారు. సిరి ఏం మాట్లాడకుండా కిచెన్లోకి వెళ్ళి పనిలో పడింది. మహేష్ ఆ అమ్మాయిని తీసుకొని తన రూమ్కి వెళ్ళిపోయాడు. సిరి టిఫిన్ రెడీ చేసి రామయ్య దగ్గరికి వెళ్ళింది. అప్పటికే పని వాళ్ళ ద్వారా విషయం తెలుసుకున్న రామయ్య చాలా కోపంగా ఉన్నాడు. అసలు తల్లిదండ్రులు పోయి నెల కూడా కాలేదు. అది కాక ఇంట్లో పెళ్లి కావాల్సిన అమ్మాయి కూడా ఉంది. ఈ పరిస్థితిలో మహేష్ ఇలా పెళ్లి చేసుకొని రావడం ఆయనకి నచ్చలేదు. సిరి ఆయన పరిస్థితిని అర్థం చేసుకొని, వదిలే తాతయ్య, ఇప్పుడు ఎవరినని ఏం లాభం, వాడి జీవితం వాడు చూసుకున్నాడు అంది. రామయ్య, అది కాదు తల్లి, నీ గురించి కొంచెమైనా ఆలోచన లేకుండా వాడు ఇలా ఎలా చేస్తాడు? తల్లి తండ్రి తర్వాత నీ బాధ్యత వాడు తీసుకోవాలి కదా అన్నాడు. వదిలేయ్ తాతయ్య, ఇప్పుడు ఇవన్నీ ఆలోచించి నీ ఆరోగ్యం పాడు చేసుకోకు. నాకు మిగిలింది నువ్వు ఒక్కడివే, నువ్వు కూడా లేకపోతే నేనేమైపోతాను అంది సిరి. మరుసటి రోజు సిరి యథావిధిగా లేచి తన పనులు తాను చేసుకుంటుంది. మహేష్ గదిలోంచి కాఫీ అన్న అరుపు వినిపించింది. సిరి ఏం పట్టించుకోకుండా అలాగే తన పని తాను చేసుకుంటుంది. కాసేపటికి అరుపు ఆగిపోయింది. కానీ మహేష్ కిందకి వచ్చి, ఏ సిరి, వదిన కాఫీ అని అరుస్తుంటే వినిపించలేదా? వెళ్ళి కాఫీ ఇవ్వు అని అన్నాడు.
కాఫీ ఎవరికి కావాలంటే వాళ్ళే కలుపుకోవాలి. ఇక్కడ ఎవరికి పని వాళ్ళు లేరు అంది సిరి. ఇంతలో మహేష్ మాట్లాడుతూ, తను పట్నంలో పెరిగింది, తనకు అవేమీ చేత కాదు, నువ్వే అన్నీ చేసి పెట్టాలి అన్నాడు. నాకు అవసరం లేదు, తప్పుకో అని టిఫిన్ తీసుకొని రామయ్య దగ్గరికి వెళ్ళింది సిరి. లతను పిలిచి పైన అమ్మాయి గారికి కాఫీ ఇవ్వు అని పంపించాడు మహేష్. సిరి రామయ్యకి టిఫిన్ పెట్టి, తాతయ్య మన రైస్ మిల్లులో ఏవో లెక్కలు చూడాలి అని సుబ్బయ్య బాబాయ్ అన్నాడు, ఇక్కడికి రమ్మని చెప్పనా అంటే, వద్దులే తల్లి, మనమే వెళ్దాం, నీకు కూడా అన్నీ తెలియాలిగా, నేను ఉన్నప్పుడే నీకు అన్నీ నేర్పిస్తే రేపు నీ కాళ్ళ మీద నువ్వు నిలబడగలవు అన్నాడు. కాసేపటికి ఇద్దరూ కలిసి మిల్లు దగ్గరికి వెళ్ళారు. సిరికి మెల్లగా అన్ని పనులు నేర్పిస్తున్నాడు రామయ్య. ఇలా ఒక 3 నెలల కాలం గడిచిపోయింది. సిరికి దాదాపు అన్ని పనులు వచ్చాయి. ఇప్పుడు ఎవరి సలహా లేకుండా సొంతంగా నిర్ణయాలు తీసుకుంటున్నది. ఈ 3 నెలల్లో మహేష్ని కానీ అతని భార్యను కానీ ఒక్కసారి కూడా పలకరించలేదు. కనీసం ఆమె పేరు కూడా తెలియదు సిరికి. ఒకరోజు సిరి ఉదయం రామయ్యకి టిఫిన్ తినిపిస్తుంది. మహేష్ వచ్చి, తాతయ్య నా అకౌంట్లో డబ్బులు ఎందుకు వేయడం లేదు, నాకు చాలా అవసరాలున్నాయి అన్నాడు. అప్పుడంటే మీ నాన్న నీ చదువు కోసం డబ్బు పంపేవాడు, ఇప్పుడు నీ చదువు అయిపోయింది కదా, పైగా పెళ్ళి కూడా చేసుకున్నావు, నువ్వే ఏదో ఒక పని చేసి సంపాదించు అన్నాడు రామయ్య. నాకు పని చేయాల్సిన కర్మ ఏం పట్టలేదు, ఇంత ఆస్తి ఉంది, ఇదంతా నాదే కదా, నాన్న ఎలాగో లేరు, నా డబ్బు నాకు కావాలి అన్నాడు మహేష్. నీ డబ్బా? నీ డబ్బా ఎక్కడుందిరా? నీకు డబ్బులు కావాలి అంటే వ్యాపారం చూసుకో, 24 గంటలు ఇంట్లో పెళ్ళాంతో కులకడం కాదు, కాస్త ఒళ్ళు వంచి పని చేయాలి. అయినా ఇన్ని రోజులు చదువుకున్నావు కదా, ఆ చదువుతో నీ తెలివితో సంపాదించు డబ్బు. ఆడపిల్ల వ్యాపారం అంతా తన భుజాన వేసుకుంది, ఇంటి ఆడపిల్ల, పైగా నీకంటే చిన్నదాని దగ్గర డబ్బు ఎలా తీసుకుంటావు, కాస్తైనా సిగ్గుండాలి, వెళ్ళి ఇక్కడి నుంచి అని అన్నాడు రామయ్య. మహేష్కి పట్టరాని కోపం వచ్చింది. నేరుగా తన రూమ్కి వెళ్ళిపోయాడు. రూమ్లోకి వెళ్ళి బెడ్పై కూర్చొని కోపంగా పళ్ళు కొరుకుతున్నాడు. తన భార్య వచ్చి, ఏమైంది మహి, ఎందుకంత కోపంగా ఉన్నావు? డబ్బు కోసం వెళ్ళావుగా, తెచ్చావా? పద, మనకు టైం అవుతుంది, షాపింగ్కి వెళ్ళాలి కదా అంది. డబ్బు లేదు, ఇవ్వను పో అన్నాడు తాతయ్య అన్నాడు మహి. అదేంటి, నీకెందుకు ఇవ్వడు? ఈ ఆస్తి మొత్తానికి నువ్వు కదా వారసుడివి, నీకు ఇవ్వను అనడానికి అసలు ఆయనెవరు అంది. మహేష్ కాలేజీలో ఉన్నప్పుడే అక్కడ నీలా అనే అమ్మాయి పరిచయం అయింది. ఇంటి నుండి ఆ ఫీజు ఈ ఫీజు అంటూ డబ్బు తీసుకొని ఎంజాయ్ చేసేవాడు మహేష్ నీలతో. సడన్గా తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయారు. అసలు ఇంకా తనకు అడ్డు ఎవరూ లేరు అని డైరెక్ట్గా పెళ్లి చేసుకొని తీసుకొచ్చాడు మహేష్. నీల మహేష్కి ఆస్తి బాగా ఉంది అని, అంతేకాకుండా తన అడుగులకు మడుగులు ఒత్తేవాడు ఈ రోజుల్లో దొరకడు, వీడైతే చెప్పినట్లు పడి ఉంటాడు, అన్నీ తిప్పుతాడు, సుఖపెడతాడు, ఎలాగో అత్తామామల పోరు ఉండదు అని సరే అని వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పకుండా పెళ్లి చేసుకుంది.
ఈ 3 నెలలు మహేష్ని శారీరక సుఖంలో పెట్టి పూర్తిగా తన గ్రిప్లోకి తెచ్చుకుంది. మెల్లగా అతని దగ్గర డబ్బు లాగడం మొదలుపెట్టింది. ఇంతకుముందైతే తండ్రిని అడగగానే డబ్బు పంపేవాడు. ఆ డబ్బులు అయిపోయాయి. ఇప్పుడు రామయ్య, సిరి మొత్తం హ్యాండిల్ చేస్తున్నారు. వాళ్ళని అడగాల్సి వచ్చింది. ఇలా ఉండగా సిరి, రామయ్య ఇద్దరూ బయటికి వెళ్ళారు. మహేష్, నీల ఇంట్లో ఉండి ఏం చేయాలో ఆలోచించుకున్నారు. ఇద్దరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చారు. ఇలా సాయంత్రం అయ్యేసరికి సిరి, రామయ్య ఇద్దరూ వచ్చారు. అమ్మ సిరి, ఒక స్ట్రాంగ్ టీ పెట్టరా, ఇవాళ బాగా అలసిపోయాను అన్నాడు రామయ్య. నీకెంత చెప్పినా వినవేంటి తాతయ్య, నువ్వు ఈ వయసులో చేయాల్సిన పనులేనా ఇవి అంది సిరి. ఇంకా ఎన్ని రోజులు లేరా, నిన్ను ఒక మంచి అబ్బాయి చేతిలో పెట్టే వరకేలే, ఆ తర్వాత నాకేమైనా పర్వాలేదు అన్నాడు రామయ్య. అవేం మాటలు తాతయ్య, నువ్వు లేకుండా నేనెలా ఉంటాను, ఇంకెప్పుడు అలాంటి మాటలు మాట్లాడకు అని టీ తెచ్చి ఇచ్చింది సిరి. ఇద్దరూ హాల్లోనే కూర్చొని సరదాగా మాట్లాడుకుంటున్నారు. ఇంతలో అక్కడికి మహేష్, నీలా వచ్చారు. తాతయ్య నీతో మాట్లాడాలి అని మహేష్ అంటే చెప్పు అన్నట్లు తల ఊపాడు రామయ్య. ఈ ఆస్తి అంతా నాది. ఈ ఇంటికి వారసుని నేను. నా డబ్బు నేను వాడుకోవడానికి నాకెవరి అనుమతి అక్కర్లేదు అని. ఏ సిరి, నీ దగ్గరున్న తాళాలు వదినకివ్వు. ఇక నుంచి వదిన ఏం చెప్తే అదే చేయాలి నువ్వు. నీ ఇష్టానుసారం ఖర్చు పెట్టడానికి కుదరదు. వ్యాపారం చూసుకున్నందుకు నీకింత జీతం పడేస్తా. ఎన్ని రోజులుంటావో ఉండు. పెళ్ళి కూడా నేను చేయను. ఈ ఇంటి నుండి నీకు కట్న కానుకలు కూడా ఇవ్వను. ఒక ముద్ద పడేస్తాను, ఏదో ఒక మూలన ఉండు అన్నాడు మహేష్. ఆ మాటలు విన్న సిరికి కోపం వచ్చింది. కానీ రామయ్య మాత్రం నవ్వాడు. అంతా ఏం అర్థం కానట్లు చూశారు రామయ్య వైపు. మహేష్కి రామయ్య నవ్వుతుంటే ఏదోలా అనిపించింది. ఏంటి తాతయ్య, నేనేమైనా జోక్ చేశానా, ఎందుకు నవ్వుతున్నావు అన్నాడు. మరి నువ్వు చెప్పింది పెద్ద జోకేరా మనవడా అన్నాడు రామయ్య. అంతగా నేనేం జోక్ చేశాను అని పళ్ళు కొరుకుతూ అన్నాడు మహి. మరి ఇప్పుడు నువ్వు చెప్పింది జోకే కదరా, ఏదో వారసుడు, ఆస్తి అంతా నీది అని అంటున్నావు అన్నాడు రామయ్య. అవును, ఈ ఇంటికి వారసుడిని నేనే కదా, నా తండ్రి ఆస్తి నాకే కదా వస్తుంది అని మహి అంటే, ఏంటి నీ తండ్రి ఆస్తా ఎక్కడుందిరా, ఆస్తి అసలు నేను మీ నాన్నకి రాయనే లేదు అన్నాడు రామయ్య. మహి షాక్ అయ్యి అలాగే చూస్తూ ఉన్నాడు. నీల మాట్లాడుతూ, తండ్రికి రాకపోయినా తాత ఆస్తి మనవడికి కదా వస్తుంది అంది. నా ఆస్తి అంతా తాత ముత్తాతల నుండి వచ్చింది కాదు తల్లి, నా కష్టార్జితం. అందుకని సర్వ హక్కులు నావే. ఆస్తిని నేను దయతలిచి మీకు ఇవ్వచ్చు, లేదా నాకు ఇష్టమైన వారికి, లేక అనాథ శరణాలయాలకు దేనికైనా ఇవ్వచ్చు అన్నాడు రామయ్య.
అయితే ఇప్పుడు ఏమంటావు తాతయ్య, నాకు అసలు ఆస్తి ఏమి ఇవ్వవా అని మహి అంటే, ఎందుకు ఇవ్వనురా, నీకు కూడా ఇస్తాను, కానీ ఇప్పుడు కాదు అన్నాడు రామయ్య. అదేంటి తాతయ్య అని మహి అంటే, అవునరా, సిరి పెళ్లి తర్వాత ఇస్తాను. ఒక మంచి అబ్బాయిని చూసి సిరికి పెళ్ళి అయిన తర్వాత నీకు పెట్టాల్సిన వాటా నీకు పెడతాను అని రామయ్య అంటే, వాటానా, అదేంటి, మొత్తం నాదే కదా వస్తుంది, ఇంకా వాటా అని ఎందుకంటున్నారు అని మహేష్ అన్నాడు. మొత్తం నీకెందుకు ఇస్తాను, ఇదిగో మా అమ్మ ఉందిగా ఇక్కడ, మా అమ్మకి ఇచ్చాకనే నీకు ఇస్తాను అని కరాఖండిగా చెప్పాడు రామయ్య. అయితే మరి అసలు నా వాటా ఎంత, నాకు ఇప్పుడే నాకు సంతకం చేసి ఇవ్వు అన్నాడు మహి. అసలు నేను ఇప్పుడు సంతకం చేసినా అది చెల్లదురా అబ్బాయి, ఎందుకంటే ఆస్తి ఇప్పుడు నా పేరు మీద లేదు అన్నాడు రామయ్య. అదేంటి మరి ఎవరి పేరునుంది అని నీల అడిగితే, ఏ రోజైతే వీడి తల్లిదండ్రులు ఇద్దరూ పోయి ఒక నెల కూడా కాకుండా నువ్వు ఎవరికీ చెప్పకుండా, కనీసం ఇంట్లో పెళ్లి కావాల్సిన ఆడపిల్ల ఉంది అని కూడా ఆలోచించకుండా, ఏమైనా ఇంటికి పెద్ద దిక్కు నేను ఇంకా బ్రతికే ఉన్నా కూడా కనీసం నాకు కూడా చెప్పకుండా ఈ అమ్మాయిని పెళ్లి చేసుకొని తీసుకువచ్చావు, అప్పుడే ఇలాంటి ఒక రోజు వస్తుందని ఊహించి ముందు జాగ్రత్తగా ఆస్తి అంతా మా అమ్మ ఈ సిరి పేరున రాసేసా. ఇప్పుడు ఈ ఆస్తి మీద నాకు ఎలాంటి హక్కు లేకుండా వదిలేసా. ప్రస్తుతం ఈ ఆస్తి అంతా సిరిది అన్నాడు రామయ్య. మరి అలాంటప్పుడు నాకు రావాల్సిన వాటా కూడా నువ్వు రాయాలి కదా అని మహేష్ అడిగాడు. అప్పుడు రామయ్య, నువ్వు పని పాట లేకుండా ఇంట్లో ఉండి దుబారా ఖర్చులు చేస్తున్నావు, నీకెంత ఆస్తి ఇచ్చినా ఇప్పుడు నీ చేతిలో నీ పెళ్ళాం చేతిలో ఆగదు. అందుకని సిరికి పెళ్ళయి తనకు పిల్లలు పుట్టినప్పుడు అప్పుడు నీకు నీ వాటా వస్తుంది అన్నాడు రామయ్య. అదేంటి, దానికి దీనికి సంబంధం ఏమిటి అంటే, నువ్వు ఏదో ఒక మాయ చేసి సిరి చేత ఆస్తి రాయించుకుంటావు, అది నాకు తెలుసు, అందుకే ఇలా చేశాను. సిరికి కూడా తన పేరు మీద ఉన్న ఆస్తిని ఎవరికైనా రాసే హక్కు పిల్లలు పుట్టాకనే వస్తుంది అని బాంబు పేల్చాడు రామయ్య. మహి నీలా నోరు వెళ్ళబెట్టి చూస్తున్నారు. ఇదంతా సిరికి కూడా నమ్మాలనిపించలేదు. తాతయ్య, నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు అని సిరి అడిగితే, నాకు నీ భవిష్యత్ ముఖ్యంరా, మా అమ్మను వీడు నడి రోడ్డు మీద వదిలేస్తాడు, ఆ భయంతోనే ఇలా చేశాను అని రామయ్య చెప్పాడు. మహి నీల ఇద్దరూ ఏం మాట్లాడకుండా కోపంగా చూస్తూ వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోయారు. సిరి మాట్లాడుతూ, ఏంటి తాతయ్య ఇలా చేశావు, వాడు నా గురించి ఏమనుకుంటాడు, నేనే కావాలని ఇలా నీతో చేయించాను అని అనుకుంటాడు కదా, కేవలం ఆస్తి కోసం ఉన్న ఒక్క బంధాన్ని కూడా వదులుకోవాలా అంది. నీ అంత మంచి మనసు వాడికి లేదు తల్లి, వాడు నిన్నెప్పుడూ అనాథన చేశాడు. మనం ముందు జాగ్రత్త పడకపోతే నువ్వే చూశావుగా వాడు ఇందాక ఏం మాట్లాడాడో, నీకు ఒక ముద్ద పడేస్తా మూలను ఉండు అన్నాడు. నేనుండగా మా అమ్మకు అంతటి కష్టం రానిస్తానా అని అన్నాడు రామయ్య. సిరి మాట్లాడుతూ, ఏంటి తాతయ్య?
ఏమో తాతయ్య, వాడిక ముందు ఎలా రియాక్ట్ అవుతాడో ఏమో అని రూమ్కి వెళ్ళిపోయింది. మహి నీలా మాత్రం ముసలోడు ఇంత పని చేస్తాడా అని ఇద్దరు కాళ్ళు కాలిన పిల్లుల్లా అటూ ఇటూ తిరుగుతూ ఉన్నారు. ఇదంతా మీ చెల్లెలు కావాలని చేసి ఇప్పుడు ఏం ఎరగనట్లు ఉంది మహి అని నీల అంటే, ఎవరు చేసినా సరే ఆస్తి నాకు దక్కకుండా ఎవరు అడ్డుపడలేరు అని కసిగా అన్నాడు మహి. నీల మాట్లాడుతూ, మరి ఇప్పుడు ఏం చేద్దాం అని అడిగింది. ఎవరో ఒకడిని మన మాట వినేవాడిని తెచ్చి పెళ్లి చేసి ఇంట్లోనే ఉంచుకుందాం. ఆ తర్వాత ఒకరు పుట్టాక దాని చేత ఆస్తి ఎలా రాయించుకోవాలో నాకు బాగా తెలుసు అన్నాడు. అయితే ఇప్పుడు ఒక బక్రాగాన్ని వెతకాలన్నమాట అని అనుకున్నది నీల. కానీ మీ చెల్లెలు మనం తెచ్చిన వాడిని పెళ్లి చేసుకుంటుందా అని అడిగింది నీల. ఎందుకు చేసుకోదు, తాతయ్యని చంపుతామని చెప్పినా చేసుకోదా అని క్రూరంగా నవ్వాడు మహి. ఆ తర్వాత ఒక వారం రోజులు గడిచిపోయాయి. సిరి ఒక్కతే వ్యాపార పనులు చూసుకోవడానికి వెళ్తుంది. రామయ్య మాత్రం ఇంట్లోనే ఉన్నాడు. రూమ్లో నీల మాట్లాడుతూ, మహి ఒక ఐడియా, మీ చెల్లెలు చాలా పొగరబోతు, దాన్ని వంచాలి అంటే మామూలు వాళ్ళకి చేత కాదు. దాని పొగరు దించేవాడిని నేను తెస్తాను, నీకు ఓకేనా అంది. ఎవరైతే నాకేంటి, కానీ వాడు మనకు ఎదురు తిరగకుండా ఉండాలి అని అన్నాడు మహి. ఎవరో కాదు, నా తమ్ముడు, వాడు మాత్రమే సిరి పొగరుని అణచగలడు. వాడికి ఉన్న మూర్ఖత్వానికి సిరి వాడికి బానిస అవ్వడం తప్ప ఏం చేయలేదు అంది. మరి మీ తమ్ముడు ఆస్తి మీద కన్నేసి మనకి రాకుండా చేస్తే అని అంటే, వాడు మాకు కట్టుబానిస లాంటి వాడు. మేము చిన్నప్పటి నుండి వాడిని అలా కేవలం మా పనులు చేయించుకోవడానికి పెంచుకున్నాం. మా మాట అసలు కాదు అనడు. అయినా వాడికి అంతగా చదువు కూడా రాదు. వాడిని నేను తెస్తాను, ఇంట్లో పెట్టి పెళ్లి విషయం ఎలా ఎత్తాలో, మీ చెల్లిని ఎలా ఒప్పించాలి అని మీరు చూసుకోండి అంది. ఓకే అని ప్లాన్ వేసుకున్నాడు మహి.
మరుసటి రోజు సిరి మిల్లు దగ్గరికి వెళ్ళింది. కాసేపటికి ఇంట్లో పనిచేసే లత వచ్చి, అమ్మాయి గారు, తాతగారు కింద పడ్డారు, తలకి దెబ్బ తగిలింది, మిమ్మల్నే కలవరిస్తున్నారు అని అంది. ఏంటి, తాతయ్యకి దెబ్బ తగిలిందా, పద అని ఇద్దరూ కలిసి ఇంటికి వచ్చారు. అప్పటికే డాక్టర్ గారు వచ్చి రామయ్య తలకు కట్టు కట్టారు. సిరి వచ్చి, డాక్టర్ ఇప్పుడు తాతయ్యకి ఎలా ఉంది అని అడిగింది. పర్వాలేదు, చిన్న దెబ్బే, కానీ ఆయన పెద్దవారు కాబట్టి ఇక నుంచి ఆయన జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సిరి మాట్లాడుతూ, ఏంటి తాతయ్య ఎలా పడ్డావు, చూసుకోవాలి కదా, అంత అజాగ్రత్తగా ఉంటే ఎలా అంది. ఏమో తల్లి, బాగానే ఉన్నాను, అలా కాసేపు బయటకు వెళ్దామని వెళ్ళాను, గుమ్మంలో కాలు జారిపడ్డాను అని, అయినా నాకేం కాదేగా, నువ్వు కంగారు పడకు అన్నాడు. సిరి కాసేపు రామయ్య దగ్గర ఉండి తన రూమ్ వైపు వెళ్తుంటే మహి అడ్డిగా వచ్చి నిలబడ్డాడు. ఏంటి అన్నట్టు చూసింది సిరి.
తాతయ్య మామూలుగా పడలేదు, నేనే పడేలా చేశాను అన్నాడు. ఏయ్, నువ్వు అసలు మనిషివేనా? ఆయన వయస్సుకైనా మర్యాద ఇవ్వాలి. ఆయనకి ఏమైనా అయితే మనం దిక్కులేని వాళ్ళం అవుతాము అని అంది సిరి. మనం కాదు, నువ్వు దిక్కులేని దానివి అవుతావు. నాకు ఆయన మీద ఎటువంటి ప్రేమ లేదు. పైగా ఆస్తంతా నీ పేరున రాశాడు వెధవ. వాడు పోయినా నాకు బాధ లేదు. పోయినా కాదు, పోవాలనే ఇలా చేశాను అన్నాడు మహి. సిరి షాక్ అయ్యి, ఏంటి తాతయ్యని చంపాలని చూశావా, ఎందుకు అంది నమ్మలేనట్లుగా. ఎందుకా, నీకోసమే. నువ్వు నేను చెప్పినట్లు చేయాలి అందుకు అని అన్నాడు. ఏం చేయాలి అని సూటిగా అడిగింది సిరి. My sweet sister, ఏం లేదు, నేను చెప్పిన వాడిని పెళ్లి చేసుకోవాలి అని అన్నాడు. సిరి కోపంగా అది ఎప్పటికీ జరగదు అని అంది. నువ్వు నా మాట వినకపోతే నీకు తాతయ్య ఉండడు, ఎప్పటికీ ఆయనకి కాపలా ఉండగలవా అన్నాడు. సిరి ఒక్క క్షణం ఆగిపోయింది. సిరి ఆలోచించడం చూసి, చూడు సిరి, నీ మీద నాకు పగ లేదు, అలా అని ప్రేమ కూడా లేదు. కానీ నాకు ఆస్తి కావాలి. నేను చెప్పిన వాడిని పెళ్లి చేసుకోకుంటే అప్పుడు నువ్వు తాతయ్య శవాన్ని చూస్తావు అని అన్నాడు. నాకు ఏ ఆస్తి వద్దు, మొత్తం నీకే ఇస్తాను. తాతయ్యని తీసుకొని నేను ఎటైనా వెళ్తాను అని అంది సిరి. అది నా సమస్య కాదు. తాతయ్య వీలు రాసిన ప్రకారం నీకు పిల్లలు పుట్టాకనే నీకు కూడా ఆస్తి మీద పూర్తి హక్కు వస్తుంది. అది తాతయ్య చేసిన తప్పు, దానికి నేను బాధ్యుణ్ణి కాదు అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సిరి కళ్ళలో నీళ్లతో తన రూమ్లోకి వెళ్ళింది. ఆ రోజంతా రూమ్లోనే ఉండి ఆలోచించింది. తాతయ్యని తీసుకొని ఎటైనా వెళ్దామంటే తాతయ్య మొండి, అసలు రాడు, ఆవేశపడతాడు. వీడేమో ఇంత వేస్ట్ ఫెలోలా తయారయ్యాడు. ఇప్పుడు ఏం చేయాలి దేవుడా అని ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది. నెక్స్ట్ డే మహికి ఓకే, నువ్వు చెప్పినట్లే పెళ్లి చేసుకుంటాను అని చెప్పింది. మహి నీలా నవ్వుకొని అయితే రేపే పెళ్లి చూపులు అని అన్నాడు. మరుసటి రోజు మహేష్ వచ్చి, తాతయ్య సిరికి ఒక సంబంధం తెచ్చాను, అబ్బాయి చాలా మంచివాడు అన్నాడు. నువ్వు చూశావంటే వాడు కూడా నీలాగే సొంత ఇంటికి నిప్పి పెట్టేవాడు అయ్యి ఉంటాడు. ఏం అక్కర్లేదు, నేనే చూస్తాను అన్నాడు. మహి సిరి వైపు చూసి చెప్పు అన్నట్లు సైగ చేశాడు. తాతయ్య ఏం పర్వాలేదులే, చూసి నచ్చితేనే ఒప్పుకో, చూడకుండా జడ్జ్ చేయలేం కదా అంది. సిరి నువ్వేనా ఇది ఇలా అంటున్నావు అంటే చూద్దాం తాతయ్య ఏం కాదులే అంది. రామయ్యకి మనసులో ఏదో జరిగింది అని అర్థమైంది. కానీ సరే అన్నట్లు తల ఊపాడు. మధ్యాహ్నం పెళ్లి వాళ్ళు వచ్చారు. సిరి రా అని మహేష్ పిలవగానే తాతయ్యని తీసుకొని హాల్లోకి వచ్చింది సిరి. పెళ్లి కొడుకుని చూడు సిరి, నా తమ్ముడే, నీకు ఎవరినో బయట వాళ్ళని ఎందుకు చూడాలి, వీడైతే నిన్ను కంటికి రెప్పలా చూసుకుంటాడు అని నీల అనగానే తల ఎత్తి చూసి కళ్ళు పెద్దవి చేసి నోరు వెళ్ళబెట్టి అలాగే నిలబడిపోయింది సిరి. రామయ్య కూడా షాక్లో ఉండిపోయాడు.
Wait for next part. Thank you for ఇంతసేపు ఓపిక్గా చూసినందుకు thank you, చాలా thank you. Subscribe చేసుకోండి, హైప్ చేయడానికి ప్రయత్నించండి. నెక్స్ట్ పార్ట్ నెక్స్ట్ డేనే వస్తుంది. Thank you, ధన్యవాదాలు.